మూడు పార్టీలు కూటమైతే కట్టేసినాయి. కాకపోతే ఇక్కడ కెమిస్ట్రీ మిస్ అవుతుందా, లేదంటే కూటమిలో ఏదైనా ఒక అల్లకల్లోలం నడుస్తుందా? ఇప్పుడు ప్రజల్లో ఇదే ఒక అయోమయం. భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలు వేరు, వాళ్ళ విధానాలు వేరు. తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలు వేరు, వాళ్ళ విధానాలు వేరు. Pawan కళ్యాణ్ గారి సిద్ధాంతాలు వేరు. కాకపోతే ఇక్కడ కూటమి అయితే కట్టేశారు. వీళ్ళ ముగ్గురిది కామన్ అజెండా ఏంటి అంటే ఒకటే. ఇక్కడ ముగ్గురి భావ సారూప్యత కలిసిందా అంటే అది చెప్పలేము. కాకపోతే కామన్గా వీళ్ళకి ఒకటే అజెండా, అది ఒక్కటే ఏంటి అంటే Jagan గద్దె దించేయాలి. మిగిలినన్ని ఎవరికి వాళ్ళే, ఎవరికి వారే యమునా తీరు అన్నట్టే వెళ్ళిపోతుంది. ఉమ్మడి సభలు లేవు, ఉమ్మడి మేనిఫెస్టో లేదు, ఉమ్మడి నిర్ణయాలు లేవు. ఉచితాలకు వ్యతిరేకం అంటది భారతీయ జనతా పార్టీ. ఒక పక్క మేము వాళ్ళకన్నా అద్భుతంగా మెరుగైన సంక్షేమాన్ని అందించేస్తామని చెప్పి Chandrababu నాయుడు గారు చెప్తూ ఉంటారు. Pawan కళ్యాణ్ దారిని Pawan కళ్యాణ్ గారు ఆయన ఒక పిఠాపురం కాన్స్టిట్యున్సీ మీద బాగా దృష్టి పెట్టారు. అక్కడ ప్రజలకు సెపరేట్గా ఆయన కొన్ని హామీలు ఇచ్చేసుకుంటున్నారు. అంటే ఉమ్మడిగా పొత్తు అంటే, కూటమి అంటే ఉమ్మడిగా కొన్ని డెసిషన్స్ ఉంటాయి, ఉమ్మడిగా కొన్ని నిర్ణయాలు ఉంటాయి. భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీతో పొత్తు పెట్టుకున్నారు, మళ్ళీ ఆల్టర్నేటివ్ లేదు, మళ్ళీ అదే పార్టీ అధికారంలోకి వస్తుందని బలంగా నమ్ముతున్న నేపథ్యంలో రాష్ట్ర విభజనకు సంబంధించి కానీ, పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి కానీ, ప్రత్యేక హోదా సంబంధించి కానీ, విభజన హామీలకు సంబంధించి కానీ, ఇలాగ లేదంటే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ రద్దుకు సంబంధించి కానీ, ఇలా కొన్ని కొన్ని ఏమన్నా కీలక నిర్ణయాలు ప్రకటిస్తుందేమో కూటమిలో భాగంగా ఉమ్మడిగా కొన్ని నిర్ణయాలు తీసుకుంటారేమో అంటే అక్కడ మాత్రం కెమిస్ట్రీ మిస్ అవుతుంది, అక్కడ మాత్రం వర్కౌట్ అవ్వట్లేదు. ఎవరి దారి వాళ్ళదే, పొత్తు అయితే పెట్టుకున్నారు అంతే, ఉమ్మడిగా అయితే కలిసి పోటీ చేస్తున్నారు అంతే. అంతకు మించి అయితే మాత్రం ప్రజా ప్రయోజకర నిర్ణయాలు ఏమన్నా పొత్తు వల్ల ఉన్నాయంటే స్టిల్ ఈ రోజుకి మాత్రం ఏం కనిపించట్లేదు అనేది ప్రజల్లో ఒక అయోమయం అయితే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మరి దానికి ఎలా క్లారిటీ ఇస్తారో చూడాలి.